తెలంగాణ రాష్ట్రం ఏర్పడినప్పటి నుండి దాదాపు అనేకమైన సమస్యలు రైతులకు ఉన్నాయి. రైతులు నిజంగా ఆత్మహత్య చేసుకుంటారు, పురుగుల మందు తాగు చేస్తాను. అలాంటి బాధితుల్లో ఒక గుమాసి లింగయ్య అనే వ్యక్తి నిజంగా మనకు కాల్ చేసి, సూరన్న మాకు ఈ ప్రాబ్లం ఉంది, ఒకసారి రండి అని చెప్పి, అన్న
లింగయ్య మాకు చెప్పిన దండం చేసి చెప్పిన దయచేసి చెప్పిన
ఏం బాధపడకండి, ఒక్కసారి ఈ రైతుతో ఈ రైతు జరిగిన అన్యాయం ఏంటి, ఈ రైతు ఎందుకు ఇంట్లో బాధపడతాడు అనే విషయం మనం క్లారిటీగా తెలుసుకుందాం.
బాధపడతాను.
ప్రజలారా, రైతులకు న్యాయం చేయకుంటే నిజంగా రైతు కడుపులో పుట్టిన మనకు సిగ్గు లేనట్టే.
ఐదుగురం మేము మేము పురుగుల మందు తాగి సత్తాం ఐదుగురం.
ఇగో ఐదుగురు అన్నదమ్ములు పురుగుల మందు తాగేస్తామంటున్నారు. ఒకసారి మొత్తం
సీమల సాను శ్రీనివాస్ మీద కేసు కావాలి.
యా ఒకసారి అన్న ఒకసారి నేను మీ మిమ్మల్ని పూర్తిగా అడుగుతాను, దయచేసి ప్రేక్షకులకు మీరు ఏం చెప్తున్నారు నేనే మిమ్మల్ని అడుగుతా అర్థం కావాలి. ఒకసారి మీ పేరు, మీ పూర్తి పేరు?
గుమాస లింగయ్య.
గుమాస లింగయ్య. మీ అంటే మీ సమస్య ఏంటి?
మా సమస్య భూమి గురించి.
అంటే భూమి, మీరు ఎందరు అన్నదమ్ములు మొత్తం?
మేము ఐదుగురం.
ఐదుగురు అన్నదమ్ములు. ఓకే, మీ భూమి ఎంత కబ్జా గురైంది?
మాకు గురి అయింది మాకు తెలియదు. మా
అంటే ఎన్ని ఎకరాలకు ఎన్ని ఎకరాలు ఉంది మీ భూమి?
ఇప్పుడు పద్ మన మూడు ఎకరాల పద్దెనిమిది గుంటలు ఉన్నది దీని మీద, పానీల మీద.
ఉంది ఉంది అవును,
ఏ కడమది అయితే మాకు తెలియదు తెలియదు.
తెలియదు. సో ఈ అంత భూమి ఎవరు ఎవరు లాక్కొని పట్టా చేసుకున్నారు?
సామల శ్రీనివాసు బొక్కల గుట్టన
ఆయన ఎక్కడ ఉంటాడు? బొక్కలు ఉంటుంటాడు. రాజకీయ అండదండలు ఉన్నాయి ఆయనకి ఉండి ఆయన మీ భూమిని గుంజుకోవడం మీరేం చేసిండ్రు?
ఉన్నాయి. ఇక మేమేం చేసినామంటే మేము ఎక్కడికి పోయినా మాకు చదువు రాదు మా ఐదుగురికి.
అంటే మీ మీ నాన్న ఉన్నప్పుడే భూమి ఆయన చేతిలో వెళ్ళిందా, లేకుంటే మీరే ఆయన చేతిలో పెట్టారా?
లేదు మా నాన్న చనిపోయినాక ఆయన లాక్కున్నాడు.
మీ నాన్న చనిపోయినాకనే లాక్కున్నాడు. అంటే మీ నాయన ఆయనకి ఏమైనా సంతకం రూపాయలు రాసిచ్చినా?
లాక్కున్నాడు. ఏం రాయలే, దొంగ సంతకం లెక్కలో పెట్టించుకున్నట్టుగా సంతకం ఉన్నది ఒకటి మా నాన్నది.
మీ నాన్న నిజంగా పెట్టలేదంటవా?
పెట్టలే మా నాన్న.
ఆయన తాగిపించిందా?
ఏం కళ్ళు గిట్ల తాగిపిచ్చి గిట్ల పెట్టి పియవచ్చు, ఏమన్నా మత్తు మందు పోసి, మాకు తెలియదు ఆ మత్తు మందు పోసి.
సో ఈ ఇది ఇది వాళ్ళ వాళ్ళ డాడీ డెత్ సర్టిఫికేట్ అది. ఇదిగోండి మెడికల్ మెడికల్ డెత్ సర్టిఫికేట్ వాళ్ళ డాడీ ఇది. ఇక్కడ రాసింది మొత్తం గుమాస మల్లయ్య మీ డాడీ పేరు. ఒక రెండు వేల పదిహేడు ఏడవ నెల మూడో సో ఏడవ తేదీ మూడో నెల మార్చిలో మీ డాడీ గారు చనిపోయిన డెత్ సర్టిఫికేట్ ఉంది.
మళ్ళా
గుమాస మల్లయ్య మీ డాడీ గారి పేరు. మొత్తం ఐదుగురు మిత్రులారా, ఐదుగురు అన్నదమ్ములు.
ఐదుగురు
ఆ జరిగిన స్టూడెంట్ ఐదుగురు అన్నదమ్ములు. వీళ్ళ యొక్క స్థలం మొత్తం కబ్జా గురైంది. ఇక్కడ ఆయన చెప్పేది మూడు ఎకరాలు చెప్తాను, ఇక్కడ స్థలం చూస్తే మాత్రం దాదాపు ఏడు నుంచి ఎనిమిది ఎకరాలు ఈ స్థలం ఉంటుంది. ఇంత కబ్జా గురి చేసిన వ్యక్తి పేరంటే సామర్ల శ్రీనివాస్.
శ్రీనివాస్
ఆయన బొక్కల గుట్టలు ఉంటాడు. ఆయన కబ్జా చేసినప్పుడు వాళ్ళ డాడీకి ఏదో తాగిపిచ్చో లేకపోతే తినిపిచ్చో ఏదో మత్తు ఇంజక్షన్ ఇచ్చో ఏదో సంతకం పెట్టినట్టు చెప్తాడు. భూమి మొత్తం కబ్జా చేసుకున్నట్టు ఇవి మొత్తం వీళ్ళ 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 ఆధారం చూడండి, ఈ పాని పాని డీటెయిల్స్ ఇవన్నీ.
వక్రమాయించుకున్నాడు. ఇగో
ఇక్కడ శ్రీయుత గౌరవనీయులైన S C S T commission chairman Telangana Hyderabad నమస్తే అని చెప్పేసి గుమాస లింగయ్య, గుమాస మల్లయ్య, వాళ్ళ అంటే సో ఇతను Lingaiah S C S T commission letter కూడా రాసిండు.
మళ్ళా Lingaiah
అయినా ఇలా ఇతనికి న్యాయం జరగలే.
జరగాలి నాకు న్యాయం.
ఇ ఇవన్నీ పహాని డీటెయిల్స్.
ఆవు మొత్తం తీసుకున్నా
ఇక్కడ శ్రీయుత గౌరవనీయ కలెక్టర్గా మంచిర్యాల గారికి కూడా రాసిండు.
రాసి ఆవు
ఆ ధరణి వచ్చినప్పటి నుండి ఇలాంటి వాళ్లకు మొత్తం అది వాళ్ళకు ప్లస్ పాయింట్ అవుతుంది. ఏ శ్రీనివాస్ అనే వ్యక్తికి ఇలాంటి విషయాలలో ప్లస్ పాయింట్ అవుతుంది. దయచేసి మిత్రులారా, ఇతనికి న్యాయం జరగాలి.
ఆయన కేసు కావాలి.
ఎవరికి?
కే కేసు అయితే మళ్ళీ బెయిల్ మీద బయటకు వస్తాడు.
సామల శ్రీనివాసుకు ఉండా.
అయితే మేము ఏం చేయాలంటే కేసు అయితే బెయిల్ మీద బయటికి రాకుండా దాదాపు ఒక ఇరవై సంవత్సరానికి జైలు కావాలి, ఈ భూమిని వీళ్ళు పండించుకోవాలని చెప్తున్నాం.
మేము
అయితే ఈ మీ ఐదుగురు అన్నదమ్ములు ఏకతాటి మీద ఉన్నారా?
ఉన్నాం, మేము దు బరాబర్ దున్నిపించుకుంటాం.
బరాబర్ ఉన్నారా? అయితే మీకు ఒక పని చెప్తున్నా, ఈ వీడియో రూపకంగా ఒకటే ఒక పని చెప్తున్నా, లింగయ్య బ్రదర్, గుమాస లింగయ్య బ్రదర్, మీకు మీకు చేతులైతే దండం పెట్టి చెప్తున్నా, ఈ భూమిని మీరు రేపే దున్నుకోండి.
దున్
సామర్ల శ్రీనివాస్ ఖబర్దార్ బిడ్డ, ఈ భూమి ఇగో వీళ్ళ వీళ్ళదని మొత్తం ఆధారాలు ఉన్నాయి.
మీద లింగాయకే
ఇప్పుడు వీళ్ళు దున్నుకోవడానికి ఏమంటారు సార్ చెప్పండి? మీరు కొంచెం రాజకీయ వారసుడు ఇప్పుడు ఎవరు సామర్ల శ్రీనివాస్ అనే వ్యక్తి వీళ్ళ వీళ్ళ సాలోళ్ళ సాలోడు అతను.
వారసుడు లెక్కల సామల శ్రీనివాసు వాళ్ళు సాలోళ్ళు, మేము మేము నాతికేన వాళ్ళం.
ఇప్పుడు వీళ్ళ డాడీకి ఆయన పుట్టినట్టు వారసుడు లెక్క పెట్టుకొని సంతకం పెట్టిండు.
మేము పెట్టి మా అయ్యకు మత్తు మందు పోసి
ఇది ఎంత న్యాయం చెప్పండి? వారసుడు ఆయన ఎట్లా? ఇప్పుడు ఆయన క్యాస్ట్ వేరు, వీళ్ళ క్యాస్ట్, వీళ్ళు ఎస్సీ నేతగానే వస్తుంది, వాళ్ళు బీసీ వర్గానికి చెందిన వాళ్ళు అనుకుందాం ఎగ్జాంపుల్. ఎట్లా ఇదని చెప్పండి? ఎట్లా వారసుడు చెప్పండి?
ఎట్లయితాడు?
ఎట్లా ఎట్లా సంతకం చేసిండు?
మా అన్న మా తమ్ముడా ఆయన ఎట్లయితాడు వారసుడు?
ఎట్లా చెప్పండి? ఇగో ఇదే డిమాండ్ చేస్తున్నాం. అందుకే ఈ భూమిని మీరు దున్నుకోండి, పంటలు వేసుకోండి, ఎవరు అద్దసమని చూద్దాం. రేవంత్ రెడ్డి తెలంగాణ రాష్ట్ర ప్రస్తుతం ప్రమాణ స్వీకారం చేసిన రేవంత్ రెడ్డి గారికి నేను నమస్కరించి చెప్తున్నా, రేవంత్ రెడ్డి దండం పెట్టి చెప్తున్నా, దయచేసి ఈ రైతులకు కనుక న్యాయం జరగకపోతే ఇదే
ప్రభుత్వం దండం పెట్టి చెప్తాను రేవంత్ రెడ్డి గారికి, మాకు ఇది కావాలి, న్యాయం జరగాలి. మాకు న్యాయం జరగాలి ఉంటే గుమాస లింగయ్యకు రేవంత్ రెడ్డి గారు సారు మాకు న్యాయం జరగాలి.
ఇది న్యాయం జరగాలని డిమాండ్ చేస్తాడు. ఒకవేళ జరగని పక్షంగా ఆయనకు ప్రాణ ఆయనకు ప్రాణాన్ని ఉంది.
డిమాండ్ చేస్తాను రేవంత్ రెడ్డి గారు మాకు. మేము మందన్న దాగి సత్తం ఐదుగురం రేవంత్ రెడ్డి గారు వింటానావా?
అందుకని దయచేసి రేవంత్ రెడ్డి గారు ప్రజా దర్బారు పెట్టింది పనికి నిరాదేశం కాదు, మీరు ప్రజల కోసం పనిచేయండి. భట్టి విక్రమార్క గారికి, రేవంత్ రెడ్డి గారికి, ప్లస్ ఇక్కడ ఉన్న తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన ఎమ్మెల్యేలు కావచ్చు, మంత్రులు కావచ్చు, ఈ రైతుని పట్టించుకోండి.
గారికి మేము అందరం
ఇక్కడ ప్రస్తుతం ఎమ్మెల్యే ఎవరు? గడ్డం వినోద్.
వినోద్
గడ్డం వినోద్ గారికి ఒకసారి మనం ఈ దీని తర్వాత ఈ విషయం మేము కాల్ చేసి కూడా చెప్తాం. గడ్డం వినోద్ గారికి ఈ యొక్క బాధని, వీళ్ళ యొక్క గోడు మేము వినిపిస్తాము.
మాకున్నది బాధ.
తప్పకుండా న్యాయం జరగాలని మేము కృషి చేస్తాము. ఒకటి ఈయన చేసిన మిస్టేక్ ఏంటంటే సామర్ల శ్రీనివాస్ అనే వ్యక్తి వారసుడు అని సంతకం వాళ్ళ డాడీతోని పెట్టించుకోవడము ఒకటి మైనస్ పాయింట్ ఆయనది.
మా అయ్యకు మందు తాగిపిచ్చి
ప్రాణాన్ని ఉంది, వాళ్ళు ప్రాణం ఉన్నా లేకున్నా కానీ వీళ్ళే చచ్చిపోతామని, వీళ్ళే పురుగుల మందు తాగుతారని చాలామంది భయభ్రాంతులకు బాగా బాధపడతారు.
మాకు మేము తెలియజేస్తాను.
దయచేసి గవర్నమెంట్ ప్రభుత్వం వెంటనే స్పందించి వీళ్లకు న్యాయం జరగాలి.
మీరు చర్చ తీసుకోండి.
లేని పక్షం హైకోర్టుని ఆశ్రయిస్తాం, ఎస్సీ ఎస్టీ కమిషన్ స్పందించాలి.
మేము
ఎంఆర్ఓలు తప్పకుండా దీనిలో ముడుపులు ముట్టుంటాయి, ఎంఆర్ఓలకు ఆర్డీఓలకు ముడుపులు ముట్టుంటాయి.
ఎంఆర్ఓ దీని లాంఛనం
కలెక్టర్ గారు, మంచిర్యాల కలెక్టర్ గారు స్పందించాలి. స్పందించిన పక్షాన తప్పకుండా మేము పెద్ద ఎత్తున వెళ్తాం. దీంట్లో ఎవరైతే ముడుపులు తీస్తున్నారో వాళ్ళందరికీ తప్పకుండా శిక్ష పడేలా మేము కార్యాచరణ తీసుకొస్తాం. లేకుంటే ఎందుకంటే పాపం పేదవాళ్ళు ఇప్పటికే ఎన్ని లక్షలు అప్పు అయిందన్న మీకు?
మాక మాకు ఒక పది లక్షల దాకా ఉన్నది అప్పు ఉన్నది.
పది లక్షల వరకు అప్పు ఉంది. కొంచెం సిగ్గుపడండి, చచ్చిపోండి.
ఈ భూమి ఉన్నదాన్ని మేము దీని గురించే ఆధారపడి ఉన్నాం. మేము ఐదుగురం
అర్థం ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాం,
ఐదుగురం మేము ఆధారపడి ఉన్నాం, దీని గురించి ఆధారపడి ఉన్నాం మేము.
ఐదుగురు ఇదే భూమి మీద ఆధారపడి బతుకుతారు. ఇప్పటికీ ఎంతో అప్పు అయింది వీళ్ళకి. దయచేసి నేను ప్రభుత్వానికి విన్నవించుకుంటున్నాను, అక్కడ వెళ్ళేసి మేము వెళ్ళేసి శాంతియుతంగా వాళ్ళకు మా యొక్క కార్యక్రమం చేపడతాం, వీళ్ళకు న్యాయం జరగాలని.
మాకు మాకు
లేని పక్షంలో కనుక ఇక్కడ దున్నుతాం, ఎవడద్దరో వాళ్ళ తాట తీస్తాం, మేము దున్నుతాం, బరాబర్ దున్నాను.
మేమైతే దున్నుతాం, ఖచ్చితంగా దున్నుతాం, బరోబ్బర దున్నుతా నేను.